హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. నాకు 4 డేస్ నుంచి ఫీవర్ అయితే ఉందన్నాను కదండి. ఈరోజు నేనైతే మా ఊరు గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళానండి. బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాను. నార్మల్ ఫీవర్ అనే వచ్చిందండి. ఇప్పుడు నేను అయితే మీకు కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తానండి మా పిల్లలు చిన్నప్పుడు చూడండి. అలానే నేను ఈరోజు మా హార్వెస్ట్లో పూలైతే కోసానండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఎన్ని పూలు అయ్యాయో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు హెల్త్ అయితే ఏం బాగోక హాస్పిటల్కి వెళ్తాం గురించి కర్రీ అయితే ఏం వండలేదండి, వంట అయితే ఏం చేయలేదండి ఇంకా నేను ఈరోజు. ఇదిగోండి, నేను మీకు చూపిస్తానన్న చిన్నప్పుడు మా పిల్లల ఫోటోలు అయితే చూపిస్తాను. పెళ్ళవకముందు నేను ఎలా ఉండేదాన్నో కూడా మీకైతే నేను చూపిస్తాను చూడండి. పెళ్ళయ్యాక ఒకే ఒక ఫోటో దిగానండి, అది కూడా రేషన్ కార్డు కోసం. నేను అది కూడా చూపిస్తాను. పెళ్ళయ్యాక దిగిన ఫోటో, పెళ్ళి అవ్వకముందు దిగిన ఫోటో కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. స్వీట్ మెమరీస్ ఆల్బమ్ అండి ఇది. ఇవ్వండి మా పిల్లల ఫోటోలు. అదిగోండి మా రేవంత్, మా హర్ష అండి, మా పెద్ద బాబు, మా చిన్న బాబు అండి. ప్రతి పుట్టినరోజుకి కూడాను ఫస్ట్ ఫస్ట్ ఈ బట్టలు మా నాన్న ఇచ్చిన డబ్బులతోటే కొనేదాన్నండి నేనైతే, ఇద్దరికి కూడాను. ఫస్ట్ మా పెద్దబాబు పుట్టినరోజుకి ఏ డ్రెస్ అయితే తీసుకున్నానో, మళ్ళీ మా చిన్నబాబు పుట్టిన తర్వాత కూడా అదే డ్రెస్ కోసం నేనైతే చాలా షాపులు తిరిగానండి ఈ డ్రెస్ కోసం, సేమ్ ఇలానే ఉండాలని. ఇద్దరికీ సేమ్ అలానే తీసి దింపానండి అలా ఫోటోలు. అదిగోండి మా చిన్నబాబుకి అప్పుడప్పుడే నించుంటామండి, అలాగ నుంచునేవాడండి. కాళ్ళు చూసారు ఎలా పెట్టి నుంచున్నాడు మా చిన్నబాబు. ఫోటోలు తీసేయని కూడా చాలా బాగా తీశారండి ఫోటోలు అయినా. ఇదిగోండి ఆ కాళ్ళు అలా పెట్టుకోవడం, ఇంకా నోరు అలా తెరవడమేనండి మా చిన్నబాబు అయితే. ప్రతి ఫోటోలోని కూడా నోరు అలా తెరిచి పెట్టుకునే ఉంటాడండి. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నారండి, ముద్దుగా చక్కగా. అంత అలా ఉండేవారండి, బొద్దుగా ఉండేవారండి. పాపం చిక్కిపోయారు.
మా పెద్ద బాబు అయితే జింకలకైతే చూసారా మేత పెడుతున్నారు దగ్గరికి కేకేసి. అవుగోండి దుప్పులకి. ఫస్ట్ ఫస్ట్ మా పెద్ద బాబు ఫస్ట్ ఫోటో అండి ఇది. అదిగోండి హీరోలా ఉన్నాడు కదండి కళ్ళజోడు పెట్టుకుని. ఇదిగోండి నా పెళ్ళాక ముందు ఫోటో, మా ఆయన గారు పెళ్ళాక ముందు ఫోటో అండి ఇది. చూసారండి ఎలా ఉన్నామో. అదిగోండి పెళ్ళాక ముందు అయితే మేము ఇలా ఉండేవాళ్ళమండి. ఇంకా పెళ్ళైన తర్వాత ఇంక మీరే చూస్తున్నారు కదా, పెళ్ళైన తర్వాత పిల్లలిద్దరిని కన్న తర్వాత ఇంకా ఎలా అయితే అయిపోయాను అనమాట. మా పెద్ద బాబు మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. వీళ్ళిద్దరూ ఒకసారే పుట్టారండి. కాళ్ళ పిల్లలు అనేవారండి మా అమ్మ వాళ్ళు అయితే. మా అక్క కూడా రామ్ లక్ష్మణ్ అనేవారండి వీళ్ళనైతే. రాముడు లక్ష్మణుడు లవకుశులు పుట్టారు అనేవారండి. ఇలా సేమ్ ఇద్దరు ఒకేలాగా పుట్టారు. చూసారండి, ఇద్దరు సేమ్ ఒకేలా ఉన్నారు. మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి అండి, పెద్ద పాప జాష్నవి అండి. మొన్న వీడియోలో మీకు చూపించాను కదా జాష్నవి, ఆ పాపేనండి ఈ పాప. ఇంకా మా పెద్ద బాబు అండి. ఇంకోండి హర్షవర్ధన్. ప్రతి పుట్టినరోజుకి ఈ ఫోటోలో ఇప్పుడు మీకు చూపించే ఈ ఫోటోలన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్ మా నాన్న ఇచ్చిన డబ్బులతోటేనండి మా పిల్లలకి బట్టలు కొని ప్రతి పుట్టినరోజు చేసేవాళ్ళు మేము. ఇదిగోండి Harshavardhan Revanth Kumar, happy birthday Revanth Kumar అండి. అదిగోండి బాగా ఎవరో వచ్చినట్టున్నారు చూడు, ఏంటో అమ్ముతున్నారు. ఎంత బాగున్నారు చూసారండి. సేమ్ ఇద్దరికి కూడాను ఇప్పటికీ కూడాను ఒకేలాంటి డ్రెస్సులు అయితే తీసుకుంటానండి. ఎన్ని షాపులైనా తిరిగి వాళ్ళ కోసం ఒకేలాంటివి తీసుకొస్తానండి డ్రెస్సులు అయితే. వాళ్ళకి షర్ట్లు తీసుకున్నా ఒకవేళ అంతగా దొరకకపోతే ఇంచుమించు కలర్ అన్నా తేడా అవ్వాలి కానండి, మోడల్ మాత్రం ఒకటే తెస్తానండి.
ఇదిగోండి చూసారండి, ఈ ఫోటోలకి తేడా చూసారండి. ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలకి అదిగోండి ఆ ఫోటోకి ఎంత తేడా ఉందో చూసారండి. అలా ఉండేదాన్నండి, ఇలా అయితే అయిపోయాను అనమాట. చక్కగా ఉండేదాన్నండి. ఈ ఫోటో దిగేటప్పుడు నేను 9th class అయితే చదువుతున్నానండి. అదిగోండి, ఇవి మా స్వీట్ మెమరీస్ అండి. ఈ ఫోటోలను చూసుకుని అప్పుడప్పుడు అయితే నేను చాలా ఆనందపడతానండి. ఇలా ఉండేదాన్ని, ఇలా అయిపోయాను అనేసి బాధ కూడా ఉంటుందండి నాకైతే. చక్కగా అందంగా సన్నగా ఉండేదాన్ని, ఇలా అయితే అయిపోయాను అనేసి. చూసారండి అప్పటికి ఇప్పటికి ఎంత తేడా వచ్చేసానో. మీరు అనుకోవచ్చు తినడం వల్ల వచ్చేసిన వాళ్ళు అని, కాదండి. ఇది రేషన్ కార్డు కోసం దిగానండి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత. అప్పటికి అదిగోండి అలా అయితే వచ్చేసాను అనమాట. పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత కొంచెం ప్రాబ్లం అయితే అయ్యిందనమాట ఆరోగ్యం పట్ల. ఆరోగ్యం పట్ల ప్రాబ్లం అయితే అయ్యి చిన్న ఇష్యూతో అయితే అలా అయిపోయిందండి. బాడీ అంతా అలా ఎక్కువ అలా వచ్చేసిందండి. అదిగోండి రేషన్ కార్డు కోసం అయితే దిగామండి ఈ ఫోటో. వాళ్ళు పుట్టాక ఇది ఫస్ట్ ఫోటో అండి. ఈ ఫోటోలన్నీ చూపించాను కదండి, అవి ప్రతి బర్త్డేకండి. ఇది మాత్రం ఫస్ట్ ఏ బర్త్డే ఏమి చేయకోకుండా ఫస్ట్ ఫోటో అయితే ఇలా దించామండి. ఫస్ట్ మా పెళ్లి ఫోటో మేము చూడగా చూడగా ఒక్కటైతే దొరికింది, చూపిస్తున్నాను చూడండి. అదిగోండి మా ఆయన గారు చూసారా ఎలా ఉన్నారో. ఇదిగోండి నేను, అది చూసారండి ఎలా ఉన్నామో. ఈవిడ మా ఆడపడుచండి, ఈయన గారి చెల్లెలు అనమాట. ఈడు మా పెద్ద బావగారు వాళ్ళు బాబు, వీడి పేరు బాబు. ఈడు మా రెండో బావగారు వాళ్ళు బాబు అండి, మోషే తన పేరు. ఈవిడ ఫ్రెండ్ అండి, ఈవిడేమో ఈవిడ ఫ్రెండ్ అండి, ఈవిడేమో ఈయన గారి చెల్లెలండి, మా ఆడపడుచండి. ఇంకా తర్వాత లాస్ట్ ఫోటో అండి ఇది. ఇదిగోండి చూడండి సరిగ్గా ఎవరు, మా అన్నయ్య అండి. అదిగోండి మా అన్నయ్య అండి ఫోటో. బీచ్కి అయితే వెళ్ళారనమాట, అక్కడ దిగారు.
ఇడిచిన మట్టుకు రేపు నుండి వస్తాయి మళ్ళీ. ఇవాళ మళ్ళీ తేడాట్టాలి ఇట్లా. పువ్వు అదిగో.
అదేంటి అలా వంగిపోయింది ఏంటి అది?
రెండు పువ్వులు అయ్యి.
ఒకటే.
రెండు ఉన్నాయి. ఇంకా అక్కడ అడిగేసి అలాగ ఎదరికి వెళ్ళి పోయి. ఇడిచిన మట్టుకు పోయి.
అయ్యా అయ్యే కాదు. రేపు సేపు అయితే మళ్ళీ వచ్చేస్తాయేమో.
ఇవాళ మళ్ళీ తేడాట్టాలి.
ఎలా చూపించు, భలేగా ఉన్నాయి.
ఆ చెట్టు ఈ చెట్టు ఒకటే.
ఆ? ఓ, అది ఆరెంజ్ కలర్ మొక్క చాలా పెద్దగా వేసింది.
కారు చూడు ఎంతలా ఉంది. అబ్బా, సెంటు గులాబీ అనుకుంటా.
ఏంటి?
సెంటు గులాబీ.
సెంటు గులాబీ. సెంటు కొట్టారా గులాబీలకి? బకెట్లు వేసి. కాకరపాదు పూత వేసింది చూసావా?
పెద్ద కాకరకాయలు.
బోరు కాకరకాయలా? ఇది పూతలు ఏది ఒక్క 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 కాయన్నా కాసిందా?
అప్పుడే.
అంటే పిండి.
కాస్తుంది, టైం పడుతుంది.
ఇగోండి మన హార్వెస్ట్లో పూలు అయితే మళ్ళీ ఇన్ని అయితే వచ్చినాయి అనమాట. ఒక మూర అయితే అవుతాయి. వాటితో పాటు మనకి 2 గులాబీలు కూడా వచ్చినాయండి. చూసారా ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయి కదండి. వాటితో పాటు మళ్ళీ మనకి 2 టమాటాలు కూడా వచ్చినాయి అనమాట. చెర్రీ టమాటా, బిగ్ టమాటా బాగున్నాయి కదండి. అనుకోండి మనకైతే మూర కనకాంబరాలు, 2 గులాబీ పూలు అయితే వచ్చినాయి అనమాట. అమ్మో జామ చెట్టు నిండా చేమలే, కొట్టే చేమలేనంటావు ఇవి కుట్టవా? సైకిల్ వస్తున్నాయి బాబా.
వీలు మొక్కలు
ఏం చేస్తున్నావు నువ్వు?
టైరు సూపు వేస్తున్నాను. ఇదిగో ఇదిగో సోపు
ఓపెన్ చేయి. పిల్లోడి సైకిల్ ప్యాచి ఆడిపోయింది కదా, టైర్ కూడా పోయిందా, పగిలిపోయిందా?
ఏడిపోయింది. ఇదిగో
ఓ అయితే అదే అనుకోండి బావా, తప్పమని సౌండ్ వచ్చింది 11ంటికి. 11ంటికి టాప్మని సౌండ్ వచ్చింది. ఆహా,
ఇదిగో టైరు సోపు.
ఏంటి నీకు వచ్చా సైకిల్ షాప్ కాడికి ఇచ్చుకెళ్ళి నువ్వు వేసేస్తావా?
ఎందుకు సైకిల్ షాప్ వాడికి అడుగు మళ్ళీ 30 రూపాయలు. అయితే పచ్చిమిరపకాయలు పక్కన పెడతాం. పక్కన పెట్టిన తర్వాత
ఇప్పుడు ఏం చేస్తున్నా?
ఈ ఊసలు ఉన్నాయి కదా, ఈ ఊసలు ఈ పైకి వస్తాయి నట్లు. నట్లు ఈ సైకిల్ సూప్ తెచ్చుకోకుండా సూప్కి ఇదైతే అంటేస్తాను ఇలాగా. అది
మళ్ళీ అవి గుచ్చుకుంటే పగిలిపోద్దా?
మళ్ళీ సూప్ ప్యాచ్ పడిపోద్ది.
పెద్దోడి సైకిలా?
ఈ ప్యాచ్ పడకుండా దాన్ని జాయింట్ కలిపి
ఈరోజు నడిచి వెళ్ళాడు పిల్లోడు.
ముక్క కలపాలన్నమాట.
ఓహో, వాళ్ళు అతికేస్తున్నావా?
5 రూపాయలు పెట్టాలంటే కూడా అంత ఖర్చు.
పెట్టుబడి పెట్టాలా?
పెట్టుబడి పెట్టాలి.
ఊడిపోయింది. సాగదివి. పెట్టేసావా? మరే బా భలే అతికిచ్చావు. ఇప్పుడు సూపు గాలి కొట్టి గాలి వేస్తావా? సూప్ వేస్తావా? టైర్ బాగుంది. ఇప్పుడు ఆ సూపుకి ఆ టైర్లకి ఎంత అయినాయి మొత్తం?
500.
ఆ? అబ్బా,
500.
తొక్కడం సులువే కానీ కొనడమే చాలా కష్టం. గాలి కొట్టేసావా?
గాలి కొట్టుకుంటే సూపు మడతడకుండా ఎక్కువ.
పడికిచ్చుకెళ్తాం. మీ కూడా బండ్లు సైకిల్ ఏమైనా ఉన్నాయా అని తెచ్చిపెట్టండి, ఫ్రీగా చేసి పెట్టేస్తారు ఈయన. ఏవా చేసి పెడతా మన సబ్స్క్రైబర్స్కి. తప్పు పోయింది, బయటకు వచ్చేసింది. నీళ్ళు తడి చేసుకుంటున్నాం ఎందుకు?
జాగ్రత్త.
ఓహో, వేదన బాగా వేసేసావు టైరు. బా బాగానే చేసా బావా, నీకు వచ్చు అన్ని పనులు. నీళ్ళు బుడుగు బుడుగుమని శబ్దం వచ్చింది. చిన్నబాబు హోంవర్క్ ఇచ్చారా?
అసలు ఏమి ఎగ్జామ్స్
ఏ ఓహో, బాగా రాసావా?
అప్పుడే అప్పుడే పెట్టలే, రేపు పొద్దున్న పెడతారు.
ఈరోజు ఎగ్జామ్ గురించి చెప్పారా? ఓకే, హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. హాయ్ చెప్పలేదు,
హాయ్ అండి.
కనపడతలే.
హాయ్.
హాయ్ అనకూడదు, హాయ్ అండి అనాలి. బావా ఇంతకీ మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పాను, మన సబ్స్క్రైబర్స్కి
చెప్పను.
మరి చెప్పవే.
హాయ్ అండి, సైకిల్ అయితే బాగా చేసేసాను. ఇదిగోరా ఇలా తీసుకెళ్ళి
ఇలా మా స్కూల్ దగ్గరికి అన్నయ్యకి ఇచ్చేసారు సైకిల్. పాపం పొద్దున్న చాలా బుక్స్ వేసుకుని ఇచ్చుకెళ్ళారు పాపం.
ఏంది తిప్ప ఉంటుంది, కొత్త తిప్ప.
ఎక్కువగా కొట్టకు, ఎక్కువగా కొడితే పగిలిపోద్ది సూపు.